మా ఐక్య వేదిక తరపున అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, మే 20న దేశంలో బిఎంఎస్ సంఘం మినహా దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఒకరోజు సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చినాయి. అదేవిధంగా 400 రైతు సంఘాల వేదిక అయినటువంటి సంయుక్త కిసాన్ మోర్చా కూడా మన సమ్మెను బలపరుస్తా ఉంది. వాళ్ళ డిమాండ్లు కూడా ఉన్నాయి, ఒకటి రెండు. రైతాంగం, అన్నం పెట్టే రైతాంగం యొక్క డిమాండ్లు కూడా ఉన్నాయి. ప్రధానంగా ఈ సమ్మె ఎందుకు? రెండే అంశాలు ఉన్నాయి. ఒకటి, నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం. రెండు, ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ ఆపాలి. దీంట్లో ఇంకా ప్రధానమైన డిమాండ్ నాలుగు లేబర్ కోడ్లే. ఏమిటి కోడ్స్? దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం 100 సంవత్సరాలుగా ప్రతి చట్టం వెనక, ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ప్రతి చట్టం వెనక బోనస్ యాక్ట్ కానీ, టీ యాక్ట్ కానీ, ఐడి యాక్ట్ కానీ, గ్రాట్యుటీ యాక్ట్ కానీ, ఇప్పుడున్నటువంటి 44 చట్టాలు బ్రిటిష్ కాలం నుండి కూడా, ఈవెన్ 8 గంటల పని దినం కూడా ఒక 100 సంవత్సరాలుగా కార్మిక వర్గం సమ్మెలు, అనేక త్యాగాలతో సాధించుకున్నటువంటి చట్టాలు ఏ ప్రభుత్వాలు మనకు దయాదాక్షిణ్యాలతో ఎవడు అప్పనంగా ఇవ్వలే. 100 సంవత్సరాలుగా సాధించుకున్నటువంటి చట్టాలు ఏవైతున్నాయో ఈ చట్టాలలో మార్పులు తీసుకొస్తున్నారు. ఎందుకు ఈ మార్పులు ఏం కోరుతా ఉన్నారు? ఈ మార్పులు ఎటువైపు ఉండాలి? ఉద్యోగ భద్రత వైపు ఉండాలి, 8 గంటల పని దినం 6 గంటల పని వైపు ఉండాలి, అదేవిధంగా కనీస వేతనాలు ఉండాలి, సంక్షేమం ఉండాలి కార్మికుల. ఈ వైపు అభివృద్ధి అంటే, దేశ అభివృద్ధి అంటే, కార్మికుల అభివృద్ధి అంటే ఈ వైపు ఉండాలి. కానీ ఎటు పోతుంది ఇవాళ? 50 కోట్ల మంది కార్మికుల యొక్క భవిష్యత్తు ఎటు పోతుందంటే వెనక్కి పోతున్నాం. వెనక్కి ఎటు? తిరిగి మళ్ళీ 1886 చికాగో కార్మిక వర్గం 8 గంటల పనిదినం కోసం ఆనాడు పోరాడి 8 గంటల పనిదినం ఎందుకు కోరారు? మేము మా బతుకు కోసం 8 గంటలు పనిచేస్తాం. మేము పనిచేసిన కాలానికి 8 గంటలు పనిచేసి విశ్రాంతి తీసుకుంటే తప్ప, మేము విశ్రాంతి తీసుకుంటే తప్ప తిరిగి పని చేయలేం. 8 గంటలు మా కుటుంబ వినోదం కోసం, కుటుంబంతో గడపడం కోసం. ఇది 24 గంటల్ని మూడు భాగాలు చేసి 8 గంటల పనిదినం కోసం ఆనాడు కార్మిక వర్గం పోరాడింది. 139 సంవత్సరాలైంది. పని గంటలు తగ్గాల, కానీ ఎడిపోతున్నాం మనం. ఇవాళ కార్మిక చట్టాల్లో మార్పులు ఎందుకు వస్తున్నాయంటే ఇవాళ మీరు చూడాల్సినటువంటిది, ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా మీరందరూ యువకులు ఉన్నారు. నేను ఒక 4 దశాబ్దాలుగా కార్మిక రంగంలో సింగరేణిలో ట్రేడ్ యూనియన్ గా పనిచేస్తా ఉన్నాను. నేను అనేక మార్పులు చూస్తా ఉన్నాను. మనకు 8 గంటలు అనేటువంటి పనిదినం అనేటువంటి ఆనాడు వచ్చిన తర్వాత మనకి మార్పులు ఏంటంటే ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా 267 ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయి. కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలు బొగ్గు రంగంతో సహా ఇవన్నీ ఇవాళ 24% నుంచి 100%కి అమ్మారు. కోల్ ఇండియా 30%కి అమ్మారు, వాటాలు అమ్మారు. మీరు ఏ రంగం తీసుకోండి, అణు రంగం, అంతరిక్ష రంగం, రైల్వే రంగం, బీమా రంగం, మొత్తం కూడా గనులు, ఖనిజ సంపద మొత్తం కూడా అమ్మేశారు. మీరెవరన్నా చెప్పండి నాకు, 100%లో ప్రైవేట్ రంగ పెట్టుబడులు లేకుండా, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు లేకుండా ఒక్క పరిశ్రమ అయినా ప్రభుత్వ రంగ పరిశ్రమగా ఈ దేశంలో ఏదైనా ఉందా అంటే లేదు. మీరు గూగుల్ కొట్టి చూడండి, యువకులు ఉన్నారుగా మీరంతా కూడా. అందుకే బీజేపీ ప్రభుత్వం వచ్చినాక మరీ 10 సంవత్సరాల కాలంలో మొత్తం కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమలు మొత్తం కూడా దేశంలో ఉన్నటువంటి 50 కార్పొరేట్ సంస్థలకు అమ్మేసింది. మొత్తం కూడా అమ్మేస్తా ఉంది. దానివల్ల ఏం జరుగుతుంది? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమల లాభాలు, సంపద, ఉత్పత్తులన్నీ వాళ్ళ చేతిలో ఉంటాయి, వాళ్ళ ఆస్తులు పెరుగుతాయి, ప్రభుత్వం దివాళా తీస్తుంది. ప్రభుత్వం ఒక బ్రోకర్ గా ఉండటం తప్ప ప్రభుత్వ రంగ సంస్థలు మన చేతిలో ఉండవు. కనుకనే ఇవన్నీ ప్రభుత్వ రంగానికి ఇచ్చారు కనుక, ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళకి అమ్మింది కనుక ప్రైవేట్ వాళ్ళు ఏం కోరుతా ఉన్నారంటే, మీ దేశంలో పెట్టుబడులు పెట్టాం, మీ పరిశ్రమలు కొన్నాం మేము, మీ సహజ వనరులు కొన్నాం మేము, కనుక మా రక్షణ పెట్టుబడులకు, లాభాలకు, సంపదకు రక్షణ కావాలంటే మీ దేశంలో కార్మిక చట్టాలు అడ్డంగా ఉన్నాయి. మీ కార్మిక చట్టాలు మా పెట్టుబడుల రక్షణని ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మీకు సమ్మె చేసే హక్కు ఉంది, సంఘాలు పెట్టుకునే హక్కు ఉంది, లేబర్ డిపార్ట్మెంట్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి కనుక ఇవి మాకు నష్టకరం, వీటిని మార్చండి. ఇది పెట్టుబడిదారి వర్గాల యొక్క, కార్పొరేట్ సంస్థల యొక్క డిమాండ్. గత 20 సంవత్సరాలుగా ఇది కోరుతూ వచ్చినాయి. చివరిగా బీజేపీ ప్రభుత్వం జాతీయత, దేశభక్తి, స్వదేశీ ముసుగులో నినాదంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ వాడికి అప్పచెప్పింది. దాంతో పాటు కరోనా కాలంలో, కష్టకాలంలో మనం చావు బతుకుల్లో ఉన్నప్పుడు ఈ చట్టాన్ని, ఈ 44 చట్టాన్ని మార్చి 4 కోళ్ల పార్లమెంట్ లో ఆమోదించింది. దేశంలో ఏ కార్మిక సంఘాలని అభిప్రాయాలు అడగలేదు, ఏ రాష్ట్రాల అభిప్రాయాలు అడగలేదు.
ఏకపక్షంగా కరోనా కాలంలో మొత్తం కూడా ఈ 44 చట్టాలను మార్చి వాళ్ళకు అనుకూలంగా మొత్తం కూడా పార్లమెంటు ఆమోదించింది. మూడోసారి మన అధికారంలోకి వచ్చినాక 100 రోజుల్లో ఈ లేబర్ కోడ్లను అమలు చేస్తానని రాష్ట్రాలకు చెప్పింది. ఈనాడున్న పరిస్థితిలో రాష్ట్రాలు ఎవడు కూడా మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడే శక్తి లేనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి దేశంలో. అందరికీ హుకుం జారీ చేసిండు, అర్జెంట్ గా ఈ లేబర్ కోడ్లను అమలు చేయండి, కార్పొరేట్ల ప్రయోజనాలు దెబ్బతింటే కనుక మీరు అమలు చేయండి అని మోడీ ప్రభుత్వం హుకుం జారీ చేసింది. మే నెల, జూన్ నెలలో అన్ని రాష్ట్రాలు రూల్స్ ఫ్రేమ్ చేసి అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అమలు చేస్తే ఏం జరుగుద్ది? అమలు చేస్తే చాలా అంశాలు ఉన్నాయి, కానీ సూటిగా ఒకటే, ఇక భవిష్యత్తులో కార్మిక సంఘాలు మనం పెట్టడం కుదరదు. ఎందుకంటే పరిశ్రమలు 10% మంది సంతకాలు కావాలి. అదేవిధంగా 51% ఎన్నికలు ఉన్న కాడ 51% ఓట్లు రావాలి. ఇది సాధ్యమయ్యేది కాదు కనుక దాంట్లో మార్పులు తీసుకొచ్చారు. రెండోది సమ్మెలు, 14 రోజుల సమ్మె పిలిపి మనం సమ్మె నోటీస్ ఇచ్చి మనం ఇప్పుడు సమ్మె చేయొచ్చు. ఆఖరి మనం కార్మిక వర్గానికి ఉన్నటువంటి చివరి ఆయుధం సమ్మె చేయటం. ఈ సమ్మె కూడా ఇప్పుడు మార్పు చేశారు. 14 రోజుల ముందు నువ్వు సమ్మె నోటీస్ ఇచ్చినా ఎన్ని రోజులైనా సరే చర్చల్లో రూముల్లో కూర్చొని మీరు చర్చలు జరపాలి తప్ప సమ్మె పోవడానికి వీలు లేదు. ఆడ అగ్రిమెంట్ జరిగితే జరుగుతుంది, లేకపోతే నువ్వు అట్లే ఉండాలి తప్ప నోరు మూసుకొని కూర్చోవాలి తప్ప నువ్వు సమ్మె చేయడానికి కుదరదు. ఒకవేళ సమ్మె పోతే ఏమవుతుంది? ఆ నాయకత్వం వహించినటువంటి సంఘాలకు, నాయకులకు ఆ ఉత్పత్తి నష్టాలని వాళ్ళ మీదేసి జైలు పంపించేటువంటి చట్టం కూడా ఇప్పుడు అదే దాంట్లో మార్పులు వచ్చినాయి. ఇక భవిష్యత్తులో ఎవడైనా చేస్తాడా? ఇప్పుడున్న చట్టాల ప్రకారం మనం సమ్మె చేయాలంటేనే కుదరటం లేదు. రేపు సమ్మెలు చేస్తే యూనియన్ నాయకుల్ని మొత్తం కూడా జైల్లో పంపిస్తామని అంటే సాధ్యమయ్యేదైనా? అందుకే ఈ మార్పు వచ్చింది. ఇక మూడోది, ఇప్పటిదాకా కార్మిక చిన్న చిన్న పరిశ్రమలు మూసేయాలంటే లేబర్ డిపార్ట్మెంట్ వాడు ఎందుకు మూసేయాలా, నష్టాలేంటి, కారణాలు చెప్పాలా. కానీ ఇప్పుడు అవసరం లేదు. 300 మంది కార్మికుల లోపల ఉన్నటువంటి పరిశ్రమలన్నీ దేశంలో 80% ఉన్నాయి చిన్న పరిశ్రమలు. ఈ పరిశ్రమలు మొత్తం కూడా ఇప్పటిదాకా వాళ్ళు మూసేయాలన్నా, కార్మికులు రిట్రెంచ్మెంట్ చేయాలన్నా, లే ఆఫ్ అయినా, లాకౌట్ అయినా ఇదంతా కూడా ఖచ్చితంగా ప్రభుత్వాల యొక్క లేబర్ డిపార్ట్మెంట్ అనుమతి కావాలి. ఇప్పుడు అవసరం లేదు. 300 మంది కార్మికులు పనిచేసేటువంటి లోపల పనిచేసేటువంటి సంస్థల యొక్క పరిశ్రమాధిపతులకు సర్వాధికారాలు ఇచ్చినాయి. నువ్వు లాకౌట్ చేసుకో, రిట్రెంచ్మెంట్ చేసుకో, మూసుకో, నిన్ను అడిగేటువంటి ఎవడు లేడు. ఈ స్వేచ్ఛ ఇవాళ పరిశ్రమాధిపతులకు యాజమాన్యాలకు ఇచ్చిన తర్వాత కార్మికులకు ఉద్యోగ భద్రత ఉంటుందా అని నేను అడుగుతున్నా. అందుకే అనేక అంశాలు ఉన్నాయి. కార్మికుల యొక్క క్యాంటీన్ కావాలి, లేదు నాకు వెల్ఫేర్ ఇతర సౌకర్యాలు కావాలని వాళ్ళ మేనేజ్మెంట్ల మీద కొట్లాడడానికి చట్టం ఉంది. భవిష్యత్తులో ఈ చట్టం లేకుండా తీసేశారు. యాజమాన్యాల యొక్క దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి నీ యొక్క సౌకర్యాలు ఉంటాయి తప్ప వాళ్ళని డిమాండ్ చేయడానికి వీల్లేదు. అదేవిధంగా కార్మిక సంఘాలు మీటింగులు పరిశ్రమలు ఎక్కడ కూడా పెట్టుకోవడానికి వీల్లేదు. ఇక అంటే ఈ నియంతృత్వ విధానాలకి కార్మిక సంఘాలు నిలబడతాయా? కార్మిక వర్గం తన హక్కుల కోసం పోరాటం సాధ్యమైతా? అందుకే 50 కోట్ల మంది కార్మిక వర్గానికి ఇది ఉరితాడు, మరణ శాసనం. మోడీ కరెక్ట్ గా ఇప్పుడు మనం మెడకు చుట్టింది ఇది. కనుకనే 50 కోట్ల మంది కార్మిక వర్గంలో 45 కోట్ల మంది మనలాంటి సంస్థల్లో 5 కోట్ల మంది పనిచేస్తున్నారు అసంఘటిత రంగం. 45 కోట్ల మంది అసంఘటిత కార్మిక రంగం ఉంది. 50 కోట్ల మంది కార్మిక వర్గం యొక్క స్థితి భవిష్యత్తు రేపు ఎట్లా ఉండబోతుందో మన ప్రభుత్వాలను చూస్తే అర్థమవుతుంది. 4 లేబర్ కోడ్లను అమలు చేస్తే వచ్చే పరిస్థితి. కనుక దీంతో పాటు మనకి వాళ్ళ ప్రభుత్వ రంగ పరిశ్రమలు, నేను ఇందా చెప్పిన దాంతో పాటు మన బొగ్గు పరిశ్రమలు కూడా చూడాలి. ఒకనాడు 8 లక్షల మంది కార్మికులు ఉన్నారు, ఇవాళ 2.5 లక్షల మంది పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. ఇవాళ బొగ్గు బ్లాకులన్నీ కూడా వేలంలో పెట్టారు. కోల్ ఇండియాలో గాని, మొన్న దగ్గర ఉన్నటువంటి 2 బ్లాకులను గాని ఇవాళ యాజమాన్య ప్రభుత్వాలు ఏం చెప్తా ఉన్నాయి? మీరు యాక్షన్ ఉండండి, మన బొగ్గు గనులు మనం తీసినవి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి మన గనుల్ని ఇవాళ ఏం చెప్తున్నారు? మన సింగరేణి C&M కూడా ఫైల్ పట్టుకొని ప్రైవేట్ కాంట్రాక్టర్ లాగా నువ్వు కూడా వచ్చి వేలంలో పాల్గొను, వస్తే వస్తుంది లేకపోతే లేదంటున్నారు. వాళ్ళ INTC ATC కూడా ఇదే వైఖరి తీసుకుంది. మీరు మనం కూడా వేలంలో పాల్గొనాలని ఎవడు చెప్పాడా? మీకు చేతగాక, చావలేక, సత్తా లేక, ప్రభుత్వం మీద కొట్లాడలేక మనం ఇవాళ వేలంలో పోతే వస్తుందా? నీకేమైనా ప్రియారిటీ ఉందా? నీకేమైనా పర్సంటేజ్ ఏమన్నా? ఏం లేదు, అందరిలాగానే నీకుంటది. వాళ్ళు ప్రైవేట్ రంగ సంస్థలు కాంట్రాక్ట్ కార్మికులతో తక్కువ వేతనాలతో నడిపిస్తారు కనుక వాళ్ళు తక్కువ లో కోట్ చేస్తారు, వాళ్ళకే వస్తుంది. నీకు వేలంలో పోతే నీ రాకపోతే నీ పరిస్థితి ఏమిటి? అందుకే మనం కోరేటువంటిది 2015 ఏదైతే ఎంఎండిసి ఉందో, ఎంఎండిసి యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం కూడా 2015 తర్వాత కూడా ఈ దేశంలో కొన్ని రాష్ట్రాలకు బొగ్గు గనులకు వాళ్లకు వేలంలో పాల్గొనకుండానే మైన్స్ ఇచ్చారు. గుజరాత్ లో ఇచ్చారు, ఒరిస్సాలో ఇచ్చారు, తమిళనాడు నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ గవర్నమెంట్ కోరితే ఇచ్చారు, ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ కోరితే మైన్స్ ఇచ్చారు. ఎందుకు నీ రాష్ట్ర ప్రభుత్వం నువ్వు ఎందుకు అడగలేదు? అయ్యా నువ్వు చెప్పిన అధికారంలోకి వచ్చినప్పుడు మా బ్లాకులు మాకు ఇచ్చే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తున్నావు, లెటర్ ఇచ్చినావు. నీకు ఆ సత్తా లేక, ప్రభుత్వమే పోరాడే సత్తా లేకుండా, మన గనులు మనకి ఇవ్వమని అడిగే సత్తా లేకుండా ఇవాళ వేలంలో పాల్గొనాలంటే నిర్ణయానికి వచ్చినావు. ఇది నష్టకరం. అందుకే మీరు ప్రభుత్వాల మీద యుద్ధం చేయండి, మా బ్లాకులు మాకు ఇవ్వని. అది లేకపోతే సింగరేణి భవిష్యత్తు లేదు, కొత్త గనులు లేవు, ఇట్లాంటి పరిస్థితి రేపు రాబోతా ఉంది. అదేవిధంగా ఇవాళ మనం కొత్త యువతరాన్ని అంతా కూడా చూస్తున్న మైన్లో 5% పాత కార్మికులు ఉన్నారు. మాకేం ఉద్యోగ గ్యారంటీ ఉందని మీరు అనుకోకండి.
ఇందాక లేబర్ కోడ్ చెప్పేటప్పుడు కూడా మర్చిపోయిన, భవిష్యత్తులో పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ లేదు, ఫిక్స్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఉంది. 6 నెలల కాలానికి, 3 నెలల కాలానికి నియమించుకునేటువంటి పద్ధతి వచ్చింది కనుక ఎవరు ఎక్కడా శాశ్వతం కాదు. ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఎక్కడ కూడా మీరు ఎన్టీపీసీలు దేశంలో 27 ఉన్నాయి ఎన్టీపీసీలు, దాంట్లో 5% మాత్రమే పర్మనెంట్ వాళ్ళు. మన పక్కన ఉన్నటువంటి రామగుండం ఎన్టీపీసీ తీసుకోండి, 200 మంది మాత్రమే పర్మనెంట్ కార్మికులు, 4000 మంది కాంట్రాక్ట్ కార్మికులు. మన పక్కన ఉన్నటువంటి ఎస్టీపీపీ కూడా 60 మంది పర్మనెంట్ కార్మికులు, 2500 మంది కాంట్రాక్ట్ కార్మికులు. రాబోయే కాలం అంతా ఇదే. ఒక ప్రమాదం ఉంది సింగరేణి యువతర కార్మికులకు చెప్తా ఉన్నా నేను, భవిష్యత్తులో మన సింగరేణి పెన్షన్ కూడా ప్రమాదంలో ఉంది. ఒకనాడు 8 లక్షల మంది పర్మనెంట్ కార్మికులు ఉంటే ఇవాళ 8 లక్షల మంది కార్మికులు పెన్షన్ తీసుకుంటున్నారు దేశవ్యాప్తంగా. 2.5 లక్షల మంది మన పర్మనెంట్ కార్మికులు. 7% కట్ చేస్తా ఉంది. 30 రూపాయలు టన్నుకు చేసినా కూడా పెన్షన్ ట్రస్ట్ అనేటువంటి దివాలాలో ఉంది. ఎందుకంటే కొత్త రిక్రూట్మెంట్ లేకుండా ఇప్పటిదాకా కొనసాగేటువంటి పెన్షన్లు కూడా రేపు సాధ్యం కాదు, రేపు దిగిపోయేటువంటి కార్మికులు కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఇప్పటికే 1,00,000 మంది 500 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు. కోల్ మైన్స్ 500 రూపాయలు తీసుకునే వాళ్ళు లక్ష ఉన్నారు, 1000 రూపాయలు తీసుకునేటువంటి 1.5 లక్షలు ఉన్నారు, 5-6 వేలు లోపు ఉన్నటువంటి మెజార్టీ ఉన్నారు. ఇప్పుడు మాత్రమే పెరిగింది. ఈ పెరిగేది కూడా రేపు గ్యారంటీ లేదు. కొత్త ప్రాజెక్టు రాకుండా, కొత్త రిక్రూట్మెంట్ పర్మనెంట్ కార్మికులు లేకుండా పెన్షన్ కూడా రేపు ప్రమాదం ఉందనేటువంటి మీరు గమనంలో పెట్టుకోండి. అందుకే ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ చేయటం అంటే కార్మిక వర్గానికి ఉద్యోగ భద్రత లేకుండా చేయటం. అదేవిధంగా ఎక్కడ కూడా ఇక మనకు ఉద్యోగ భద్రత ఉండదు. రెండోది, లేబర్ కోడ్ అమలు ద్వారా ఇవాళ రేపు ప్రభుత్వాలు ఎప్పుడు అమలు చేసినా భవిష్యత్తులో మన హక్కుల కోసం పోరాడేటువంటి పరిస్థితి ఉండదు. మనం ఏమనుకుంటామంటే మనకి ఇవాళ మనిషి ముందు బతకాలి, బతికిన తర్వాతనే మనం ఇవాళ ఏ బుట్టు దొడుకుందాం, ఏ అంగి దొడుకుందాం, ఏ పాయింట్ వేసుకుందాం, ఏ లగ్జరీ అనేటువంటిది ఏం చేద్దాం అనే తర్వాత సంగతి. ముందు మనిషి బతకాలి కదా. మనిషి బతికే పరిస్థితి లేదంటే కార్మిక వర్గం తమ హక్కుల కోసం పోరాడేటువంటి అవకాశం భవిష్యత్తులో లేదు. యాజమాన్యాలు, ప్రభుత్వాలు, ప్రైవేట్ రంగమైనా ప్రభుత్వ రంగమైనా వాళ్ళు చెప్పింది మనం చేయడం తప్ప ఇంకో మార్గం లేదు. 50 కోట్ల మంది కార్మిక వర్గం కట్టు బానిసలుగా రేపు బ్రిటిష్ ప్రభుత్వం నాడు లేదు పారిశ్రామిక విప్లవం తొలి రోజుల్లో యంత్రాలతో పోటీపడి 16 గంటలు 18 గంటలు పనిచేసినటువంటి పరిస్థితి ఏదైతుందో అది రాబోతా ఉంది. మీరందరూ చూసుంటారు, L&T Subrahmanyam, Jindal company, Adani కంపెనీలందరూ కూడా వారానికి 90 రోజుల పని కావాలని ప్రభుత్వం ఒత్తిడి చేస్తా ఉన్నారంటే రోజుకు 14 గంటలు.
ఎల్ఎన్టీ సుబ్రహ్మణ్యం ఏమన్నాడు? 8 గంటలు మాకు ఇంట్లో కూర్చోవడమ్మా, మీరు ఎట్ట కూర్చుంటారా? కార్మిక వర్గం పిల్లల ముందు ఎట్ట కూర్చుంటారు? ఎట్ట టైం పాస్ అవుతుంది మీకు? ఇది వాడు కామెంట్ చేస్తుంది ఓపెన్ గా. అంటే ఇవాళ పరిశ్రమాధిపతులు వాళ్ళు 14 గంటల పని కోరుతా ఉన్నారు. పాత రోజులు కట్టు బానిసలుగా 8 గంటల పని తిన రోజు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయో అట్లాంటి మనకు లేనప్పుడు ఏవైతున్నాయో అట్లాంటి పరిస్థితులు మన ముందు వస్తా ఉన్నాయి. అందుకే మిమ్మల్ని కోరేటువంటిది ఒకరోజు సమ్మె, ఒకరోజు సమ్మెతోటి కూడా నిజంగానే సాధ్యమైద్దా? ఇవన్నీ ఆగుతాయా అంటే ఆగవు. ఇవాళ దేశంలో కార్మిక సంఘాల కింద 10% కూడా కార్మికులు లేరు. రెండోది, దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాలన్నీ, కార్మిక సంఘాలన్నీ కూడా కార్మిక వర్గం ముందు నిలబడే పరిస్థితి లేదు. నిజంగా 50 కోట్ల మంది కార్మిక వర్గం నిరవధిక సమ్మెలకు పిలిపిస్తే ఈ దేశంలో ఉత్పత్తులు ఆగిపోతాయి, ఆర్థిక స్తంభన ఆగిపోద్ది, మొత్తం కూడా ఆర్థికంగా మొత్తం కూడా ఆగిపోద్ది. కానీ ఆ పరిస్థితి నిరవధిక సమ్మెలో తీసుకున్నటువంటి పోయే పరిస్థితి వాళ్ళ కార్మిక సంఘాలకు లేవు. చాలా కార్మిక సంఘాలు ఓట్లు, సీట్లు, పార్లమెంట్ ఎన్నికలు దానికోసం ప్రయత్నం తప్ప అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, లేనప్పుడు ఒక రకంగా వాళ్ళు చూస్తున్నారు. కనుకనే కార్మిక వర్గ పరిస్థితులు ఇట్టున్నాయి. కనుకనే మేము కోరేటువంటిది నిరవధిక సమ్మెలకు ఒకరోజు సమ్మెలు కాదు, నిరవధిక సమ్మెల వైపు రేపు భవిష్యత్తులో పోకుండా మన కార్మిక హక్కులు నిలబడవు. నాలుగు లేబర్ కోడ్ల యొక్క అమలు ఆగదు, ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ ఆగదు, మన భవిష్యత్తు అనేటువంటిది అంధకారం కాబోయేటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుకనే మిమ్మల్ని కోరేటువంటిది ఒకరోజు సమ్మెలో పాల్గొందాం, భవిష్యత్తులో నిరవధిక సమ్మెలకు సమాయత్తం అవుదాం. అట్లా లేకుండా ఢిల్లీలో రైతాంగం ఒక సంవత్సర కాలం వానాకాలం, వర్ష, అదేవిధంగా ఎండాకాలం, చలికాలం, మూడు కాలాల్లో 700 మంది చనిపోయినా ఢిల్లీ నడివీధుల్లో వ్యవసాయ రంగ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిలబడ్డారు. మోడీ ప్రభుత్వం దిగొచ్చి చర్చలు చేసి దాన్ని వెనక్కి తీసుకున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. 50 కోట్ల మంది కార్మిక వర్గం నిజంగా నిరవధిక సమ్మెలో అయిపోతే రేపు కార్మిక సంఘాలతో మాట్లాడి మనం సమస్యలు పరిష్కరించే పరిస్థితి ఉండదా అంటే ఉంటది. కానీ ఆ వైపు కాకుండా ఒకరోజు టోకెన్ సమ్మెలతోటి ఇప్పటిదాకా దేశంలో 91 నుంచి 24 సార్లు టోకెన్ సమ్మె చేసినాం. అయినా ప్రభుత్వాలు ఆగట్లేదు, దూకుడుగా ముందు పోతా ఉన్నాయి. మన శక్తి సరిపోవటం లేదు. కనుకనే దీర్ఘకాలిక సమ్మె వైపు కూడా సమాయత్తం కావాలని, 20 సమ్మెలో మీరందరూ కూడా పాల్గొంటారని, మన భవిష్యత్తు కోసం, మన బతుకు కోసం, మన పరిశ్రమ రక్షణ కోసం, కార్మిక వర్గ హక్కుల కోసం మీరందరూ కూడా సమ్మెలో పాల్గొంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా రెడ్ సల్యూట్ కామ్రేడ్.